మధ్య భారతంలో మరియు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి వరుస ఎన్కౌంటర్ల నేపథ్యంలో మావోయిస్టు పార్టీ కూడా ఇప్పటికీ కోల్పోయినటువంటి వాళ్ళ సంఖ్య కేంద్ర కమిటీ సభ్యులు పది మంది కంటే ఎక్కువ ఉండే అవకాశమే ఉంటుంది. లెక్కల వారీగా, వంతుల వారీగా రోజు చూడాలంటే ఎవరికి సాధ్యమవుతుందో తెలియదు. కానీ ఒక ఒక జనరల్ ఎస్టిమేషన్ ప్రకారం డజన్ల కొద్దీ స్టేట్ కమిటీ మెంబర్స్ మరియు divisional committee, forest committee, area committees ఇవన్నిటికి కూడా డజన్ల కొద్దీ చనిపోతున్నారు ఎన్కౌంటర్లలో. ఇందులో పట పిఎల్జీఏ సభ్యులు మరియు మిలిషియా సభ్యులు మరియు టెక్ సభ్యులందరూ కూడా చనిపోతున్నటువంటి నేపథ్యంలో లీగల్గా ఉన్నటువంటి అభిమానులు కానీ ఆ పార్టీలో కాస్త కూస్తో ఒకప్పుడు ఒకప్పుడు తమ జీవితంలో కొంత భాగాన్ని గడిపినటువంటి వాళ్ళు కూడా చాలా మదన పడుతున్నటువంటి ఈ యొక్క సందర్భంలో ఒక సూటి ప్రశ్న, మావోయిస్టు పార్టీ ఏప్రిల్ నెలలో స్పందించిన మీదట అనగా ఈ యొక్క డైలాగు పీస్ డైలాగ్ కమిటీ ఏర్పాటు చేసి వాళ్ళతో చర్చలు జరిపి కొంత గడువు ఇవ్వాలి, గడువు ఇచ్చిన తర్వాత మావోయిస్టులకు వాళ్ళతో డైలాగ్ కంటిన్యూ చేసి కండిషనల్స్గా ఏమైనా ఫాల్అవుట్ వస్తే దానిపై ప్రశాంతత వస్తుంది కదా అని భావించినటువంటి వాళ్లకు అమిత్ షా తీసుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయం అనగా మార్చ్ థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై ఆరు వరకు కంప్లీట్గా లాస్ట్ మావోయిస్టును కూడా వదిలిపెట్టామని చెప్తూ రోజు పోలీస్ ఆఫీసర్స్ను, ఐపీఎస్ ఆఫీసర్స్ను వాళ్ళను ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ వాళ్ళను ప్రో వాళ్ళను ఎంకరేజ్మెంట్ చేస్తూ చేస్తే ఎవరికి నష్టము అంటే ఎవరికి లాభము అంటే ఈ యొక్క వ్యాపారంలో వ్యాపారంలో భాగస్వామ్యమైనటువంటి వాళ్లకు లాభమే తప్ప ఈ యొక్క పోలీసు యూనిఫామ్స్లో ఉన్నటువంటి వాళ్ళకు కానీ బయట లీగల్గా ఉన్నటువంటి ప్రజలకు కానీ కాస్త సానుభూతి పరులకు కానీ, సానుభూతి అంటే కూడా ఎవరు ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి అనగా సాయుధలం పోరాటము జరుగుతున్నటువంటి ఈ యొక్క క్రమంలో లాస్ట్ మనిషిని కూడా ఓడించాలి అనబడేటువంటి ఓడించాలి అనబడేటువంటి అర్థం కాదు, చంపివేయాలి అనబడేటువంటి పరిస్థితుల్లో అమిత్ షా ప్రభుత్వం ఉన్నప్పటికీ మావోయిస్ట్ పార్టీ కూడా పార్టీ పరంగా వాళ్ళు వాళ్ళు వే వేరే వేరే స్థానాలలో తమ రక్షణ కోసం తీసుకున్నటువంటి షెల్టర్స్ ఉపయోగించుకొని బ్రతుకు జీవుడు అనుకుంటూ బ్రతుకుతున్నటువంటి ఈ తరుణంలో వాళ్ళ ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయలేని దుస్థితికి నెట్టబడినటువంటి ఈ పరిస్థితులలో మావోయిస్టు పార్టీ తగ్గడం లేదు, అమిత్ షా ప్రభుత్వం కూడా తగ్గనటువంటి పరిస్థితులలో ఇక్కడ రెండు వర్గాల పైన బాధపడి రెండు వర్గాల గురించి ఆలోచించేటటువంటి వాళ్ళు అశేష ప్రజానీకం అటు ఛత్తీస్గఢ్లో కానీ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో పడుతున్నటువంటి ఆ బాధను అర్థం చేసుకోవాల్సింది చేసుకొని ఒక మూడు నెలలు మార్చి థర్టీ ఫస్ట్ కాకుండా జూన్ జూన్ థర్టీ ఎయిత్ వరకు ఇరవై ఆరు వరకు గడువు విధిస్తూ గడువు ఇస్తూ వాళ్లకు మాట్లాడే అవకాశం కల్పిస్తే అమిత్ షాకు ఏమిటి నష్టం? కాబట్టి మేము ఆ యొక్క గడువును పొడిగించాల్సిందిగా కోరుచున్నాం.